ఖమ్మం నగరం 16వ డివిజన్ దంసలాపురంలోని శంభులింగేశ్వర ఆలయం, ముత్యాలమ్మతల్లి దేవాలయాల్లో దాతల సహకారంతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దంసలాపురం పంచాయతీకి సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన మందరపు వెంకటరెడ్డి కుమారుడు మందరపు శ్రీనివాసరెడ్డి ఇటీవల అకాల మృతి చెందడంతో ఆయన జ్ఞాపకార్థం ఆయన కుమారుడు మందరపు లక్ష్మణ్ రెడ్డి శంభులింగేశ్వర ఆలయ సముదాయంలో ఆలయానికి వచ్చే భక్తుల కొరకు సత్ర నిర్మాణం చేస్తున్నారు. ఆ సత్రంలో భక్తులకు కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించనున్నారు. అలాగే దంసలాపురం పంచాయతీ మాజీ ప్రెసిడెంటు, జిల్లా కాంగ్రెస్ నాయకులు మందరపు బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో దాతల సహకారంతో దంసలాపురంలోని ముత్యాల తల్లి దేవాలయంలో అభివృద్ధి పనులు ప్రారంభించి పూర్తి చేస్తున్నారు. అందులో భాగంగా ఆలయ ప్రాంగణం మొత్తం కాంక్రీట్తో పటిష్టంగా చేస్తున్నారు. దాంతోపాటు భక్తులు కూర్చునేందుకు వీలుగా గ్రానైట్స్తో సైడ్ వాల్ నిర్మాణం చేపట్టనున్నారు. అలాగే ఇటీవల కాలం చేసిన మందరపు చిన్నకోటిరెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు మందరపు ప్రసాద్ రెడ్డి ముత్యాలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో గదుల నిర్మాణం చేపట్టి భక్తులకు సౌకర్యం కల్పించనున్నారు. ఈ పనులను పూర్తి చేసి మహాశివరాత్రిలోపు భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలని దాతలు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు.